Most wanted criminals ఈజీగా తప్పించుకున్నారు. What the hell you people are doing? వాడు ఖచ్చితంగా బిల్లానే.
Sir, already shoot at sight order issue చేశాం.
నో, వాడిని చంపడం కాదు, క్యాచ్ చేయాలి. పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేయండి. హార్బర్, ఎయిర్పోర్ట్ అన్ని చెక్ చేయండి. Comb the whole bloody city.
I will catch him.
ఆ రంగాగాడు ఏసీపీ మనతో ఆడుకున్నారు. మన బిల్లాని ఎక్కడ దాచారో తెలియడం లేదు. ఆ రంగాగాడిని వెతికి పట్టుకోవాలి. వాడి చావు నా చేతిలోనే.
రే ఈడియట్, ఆ రంగాన్ని వదిలేస్తే మనకి బిల్లా ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది? Catch him. Rashid deal రేపటికల్లా ఫినిష్ చేయాలి. ఆ పెన్ డ్రైవ్ కావాలి, లేదంటే మనం చాలా రిస్కులో పడతాం.
ఓకే. రంగా.
రంగా, ఏమైంది?
నేను బిల్లా కథని తెలిసిపోయింది.
తెలుసు. పాపం ఏసీపీ గారు, ఆయన ఎవరు చంపారో కానీ నీ మీద షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి. రంజిత్ గ్యాంగ్ నీ కోసం వెతుకుతోంది.
తెలుసు. ముందు ఏసీపీ గారిని చంపింది ఎవరో తెలుసుకోవాలి. పోలీసులకు నేను బిల్లాగా కావాలి. డెవిల్ మనుషులకు బిల్లా ఎక్కడున్నాడో తెలియాలి, నన్ను చంపడం కావాలి. వాళ్ళకి నీ మీద డౌట్ ఏం రాలే కదా?
లేదు, నన్ను నమ్మారు. నేను పోలీసుల దగ్గరికి వెళ్ళి నువ్వు బిల్లా కాదు రంగా అని చెప్తే?
వద్దు, నా వల్ల నీకే ప్రాబ్లమ్స్ రాకూడదు. ఆ పోలీసుల్లోనే ఎవడో ఉన్నాడు. ఆ గ్యాంగ్లో ఏం జరుగుతుందో తెలియాలంటే నువ్వు ఒక్కడే ఉండాలి.
మరి ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
రా, ధర్మేంద్ర గారికి ఫోన్ చేయాలి. ఇంటర్పోల్ ఆఫీసర్ ఏసీపీ గారి తర్వాత నేను చెప్పేది ఆయన మాత్రమే నమ్ముతున్నారు. ఒక్క నిమిషం.
హలో
ఆఫీసర్ ధర్మేంద్ర, నేను రంగాని.
చెప్పు బిల్లా.
నేను బిల్లా కదని ఎన్నిసార్లు చెప్పాలి సార్?
కాదంటే వచ్చి లొంగిపో. I will take care.
లొంగిపోవడానికి నాకేం భయం లేదు సార్. కాకపోతే ఆ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని తప్ప ఇంకెవరు నేను నమ్మను. అదీ కాక నేను జైల్లో ఉంటే బిల్లా కథను రుజువు చేసుకోలేను.
మరి ఫోన్ ఎందుకు చేశావు?
రేపు 12 గంటలకి ఏరో బ్రిడ్జ్ దగ్గర రండి, ఒంటరిగా. నువ్వు మాత్రం అక్కడ జాగ్రత్త.
పోలీస్. ఇప్పుడెలా?
సారీ, కావాలని చేయలేదు. సడన్గా పోలీసులు వచ్చేసరికి ఏం చేయాలో తెలియక.
ఇది కావాలని. Take care. కావాలని.
ఎవరు? వెంకటేశ్వర స్వామి. బాబోయ్, సారీ స్వామి, మలేషియా సుబ్రహ్మణ్య స్వామి. కొండలకి చూసి తిరుపతి వచ్చాను అనుకున్నాను. I'm drunk. ఇదిగో స్వామి, నిన్ను చూసాక పోలీసు నుంచి తప్పించుకున్నాను. లవ్ మ్యాటర్ కూడా సెట్ అయిపోయింది. దేవుడు అని పెద్ద ఆయన లేడు, నాకు నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. నేనేం చేయాలి స్వామి? ఏటి వెళ్ళాలి? నువ్వే దారి చూపించు స్వామి.
పోతే పోనే పోరా.
ఒరే శంకరు,
రంగా రంగా,
ఎన్నాళ్ళు కనిపించావురా? ఎక్కడికి వెళ్ళిపోయావురా? పెద్ద ఆయన చంపేశారు తెలుసా?
తెలుసురా, అందుకే హోటల్ కట్టేసి ఫుల్గా మందు కొట్టేసాను.
ఒరే శంకరు, ఆ బిల్లాగాని ఎక్కడ దాచారో చెప్పరా. మలేషియా పోలీసులు నాకు పడతేసేస్తున్నారు.
ఏవన్ బిల్లా?
యా,
క్యాచ్ this.
ఇది పట్టుకోనా?
పట్టుకో. ఫాలో మీ. రా రా, చూపిస్తాను. 1 సెకండ్, జాగ్రత్త.
ఎక్కడున్నాడా? ఓ, ఈ రూమ్లో ఉన్నాడా? ఏసీ ఎక్కువైపోయిందిరా.
You village people, పెద్ద ఫ్రిడ్జ్ కదా, అలాగే ఉంటుంది.
ఎక్కడరా బిల్లా?
బాబు బిల్లా, మా
గుడ్ మార్నింగ్. లే లే బిల్లా.
వాళ్ళు ఆవిడే పోయాడే. ఈడు పోయాక ఏసీపీ గారు నీకు ట్రైనింగ్ ఇచ్చి వైజాగ్ నుంచి మలేషియా తీసుకొచ్చాడు. ముందు చెప్తే నువ్వు భయపడతానని చెప్పలేదు.
మొత్తం దిగిపోయింది. చావు కవర్ ఇంత చల్లగా చెప్పేవేంట్రా? అసలు నేను ఒకడిని వైజాగ్లో ఉన్నాను ఏసీపీ గారికి ఎవరు చెప్పారా?
I am the credit card goes to me. నీ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నేనే, ఆయనకి ఇన్ఫార్మర్ కూడా నేనే. Informer, informer, informer.
జీతం తీసుకుంటూ డ్యూటీకి దేశానికి న్యాయం చేయకపోతే ముద్ద దిగదురా.
పాపం రా పెద్ద ఆయన, ఆఖరి నిమిషంలో కూడా దేశం కోసం పనిచేశారు.
నీ ప్లాన్ ఏంట్రా?
పోలీసులు నమ్మలేం. రేపు ఇంటర్పోల్ ఆఫీసర్ ధర్మేంద్ర గారిని కలుస్తున్నాను. ఆయన ఒక్కడే ఉన్నా చేయగలడు.
చెప్పు.
సార్, నన్ను బిల్లాగా నటించిన మంది ఏసీపీ గారు. ఇప్పుడు ఆయన లేరు. ఆయన పోయాక నేను చెప్పేది నమ్మేది మీరే. అందుకే మిమ్మల్ని ఒంటరిగా రమ్మన్నాను. నేను ఎలాగైతే ఏసీపీ గారికి ఇన్ఫార్మర్గా ఉన్నానో ఆ గ్యాంగ్ కూడా పోలీసుల నుంచి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్.
నువ్వు ఏసీపీకి ఇచ్చిన పెన్ డ్రైవ్ ఎక్కడ? బిల్లాని ఎక్కడ దాచారో చెప్పు, లేదంటే నీ లైఫ్ ప్రాబ్లంలో పడుతుంది. నువ్వు బిల్లా అనేది నిజమవుతుంది.
నేను బిల్లా కాదు సార్, రంగా. నేను సార్, రంజితలు వస్తున్నారు.
రే, నువ్వు బిల్లా కాదని నాకు తెలుసురా. బిల్లా గురించి నాకన్నా బాగా ఇంకెవరికీ తెలీదురా. పెన్ డ్రైవ్ ఏది? బిల్లా ఎక్కడా?
అంటే నువ్వే డెవిల్. నేను వస్తున్నాను, నీ ఒక్కడికే తెలుసు.
రంజిత్, రంగాతో పాటు ఎవరు?
డెవిల్. ఎస్, నేనే డెవిల్. ఏసీపీని చంపింది నేనే. ఎందుకంటే నేనే డెవిల్ అని ఏసీపీకి తెలిసిపోయేలా ఉంది. Now tell me, బిల్లా ఎక్కడా?
Go catch him. Come on. లవ్వరా?
Okay. Hey hey, stop that. Hey
Don't move.
hey, నేను చెప్పేది విను. నువ్వు బిల్లా కాదు రంగా నాకు తెలుసు. ఏసీపీ గారు చనిపోయిన రోజు నాకంతా చెప్పారు. నువ్వు ఏసీపీ గారికి ఇచ్చిన పెన్ డ్రైవ్ నా దగ్గరే ఉంది.
మరన్నీ తెలిసి నన్నెందుకు ఫాలో అవుతున్నావు?
నీ ద్వారా డెవిల్ని తెలుసుకుని పట్టుకోవడానికి.
డెవిల్ ఎవడో కాదు, ఇంటర్పోల్ ఆఫీసర్ ధర్మేంద్రే డెవిల్. అవును, ధర్మేంద్ర ఏసీపీతో కలిసింది బిల్లాను పట్టుకోవడం కోసం కాదు, బిల్లా ఎక్కడున్నాడో తెలుసుకోవడం కోసం. ఏసీపీ గారిని చంపింది కూడా వాడే. ఈ విషయం నాకు తెలిసిందని వాడి గ్యాంగ్ నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు.
ధర్మేంద్రే డెవిల్ అంటే నేనే నమ్మలేకపోతున్నాను. మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా నమ్ముతుంది?
ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఏసీపీ గారి చావుకు అర్థం లేదు. ఈ గ్యాంగ్ని పట్టుకోవాలంటే ఆయన ఎప్పుడో పట్టుకోగలరు, కానీ రషీద్ డీల్ ఆపడం ఆయన లక్ష్యం.
Ranga, I'll handle this. నువ్వు సేఫ్గా వైజాగ్ వెళ్ళే ఏర్పాటు నేను చేస్తాను.
వెళ్ళండి సార్.
మరేం చేస్తావు?
ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి. రే శంకర్,
రంగా చెప్పరా. అరే అలా చేస్తే నీకు డేంజర్ రా.
చెప్పింది చెయ్యి.
సరే.
Ranga, this is too risky. Your life will be in danger.
ఎంత రిస్క్ అయినా డెవిల్ని పట్టుకోవాలి, రషీద్ డీల్ ఆపాలి. ప్లీజ్ నేను చెప్పినట్టు చేయండి సార్.
Yes.
Very very confidential. ACP Krishnamurthy బిల్లాని temple దగ్గర ఉన్న ఆంధ్ర రెస్టారెంట్లో దాచాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Really?
Yes sir.
Aditya, ఈ మెసేజ్ ఇంకెవరికి చెప్పద్దు. We can't trust anyone, you see. మీరొక్కరే అక్కడికి వెళ్ళండి.
Okay sir.
Ranjith, ఆ రంగా వదలొద్దు. టెంపుల్ దగ్గర ఆంధ్ర రెస్టారెంట్లో బిల్లాని దాచాడు. వాడిని చంపి బిల్లాని సుబాంగ్ హ్యాంగర్కి తీసుకురండి. క్విక్. ఆఫీసర్ ఆదిత్య వస్తాడు. Shoot him also. Do it quick and come fast. Okay devil, go fast.
Freeze! Billa, surrender!
Ranjith, Lisa ఎక్కడ?
బిల్లా, వీడు మమ్మల్ని చీట్ చేశాడు, నీలా యాక్ట్ చేశాడు, లీసాని చంపేశాడు.